Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానని చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం సిక్గానే ఉన్నాం. ఇంకా కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను కదా, కొంచెం ఫీవర్ కోల్డ్ అలా ఉంది నాకు. అంటే నా వల్ల పాపకు కూడా కొంచెం వచ్చిందనమాట. దానివల్ల ఇంకా ఇన్ని రోజులు గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. పాప ఇంపార్టెంట్ కదా, తన హెల్త్ బాగుంటేనే నాకు ఏం చేసుకోవడానికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది. లేదంటే ఇంకా అదే టెన్షన్ ఉంటుంది అనమాట, ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు తగ్గుతుందో అని. ఇంకా అందుకనే ఇంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. Sorry for the late video, మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా ఈ క్లైమేట్ వల్ల, అంటే ఇప్పుడు క్లైమేట్ చేంజ్ వల్ల మామూలుగా అందరికీ ఇలానే అవుతుంది. చాలామంది సేమ్ అనమాట. మా ఇంట్లో ఎవరికి ఫోన్ చేసినా కొంచెం సిక్గా ఉంది, ఫీవర్, కోల్డ్ అలా అంటున్నారు. చాలామందికి ఇప్పుడు క్లైమేట్ చేంజింగ్ వల్ల అలానే అవుతుంది. సో మాకు కూడా దానివల్లనే అనమాట. మామూలుగా ఇప్పటి వరకు అయితే పాపకు ఒక్కసారి కూడా కోల్డ్ కానీ ఫీవర్ కానీ ఏది రాలేదు. జస్ట్ వ్యాక్సిన్ వేయించినప్పుడు మాత్రమే ఫీవర్ వచ్చేది. అప్పుడు వాళ్ళు డ్రాప్స్ ఇచ్చేవాళ్ళు, I mean paracetamol syrup వేసేదాన్ని, తగ్గిపోయేదన్నమాట 1 day 2 days లోపు. కానీ ఫస్ట్ టైం తనకి ఇలా జలుబు రావడము నాకైతే చాలా భయం వేసింది అనమాట. నేను ఫ్రైడే వ్లాగ్ చేశాను కదా, ఫ్రైడే వ్లాగ్ చేశాను. ఇంకా సాటర్డే వ్లాగ్ ఏం ఉండదు. సాటర్డే వ్లాగ్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం, మళ్ళీ సండే షూట్ చేయడం ఉంటుంది అనమాట వ్లాగ్. కానీ నాకు సాటర్డే ఈవినింగ్ నుంచే కొంచెం అంటే సోర్ త్రోట్ అలా ఉండింది అనమాట. నాకు అర్థమైపోయింది ఇంకా కోల్డ్ అవుతుంది అని చెప్పి. నాకు మామూలుగా కోల్డ్ అయ్యే ముందుగా ఫస్ట్ సోర్ త్రోట్ అవుతుంది, ఆ తర్వాత ఇంకా కోల్డ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అలా సోర్ త్రోట్ అయినప్పుడు నేను వెంటనే టాబ్లెట్ వేసేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఫీడింగ్లో ఉన్నాను కాబట్టి అలా వెంట వెంటనే టాబ్లెట్స్, అనవసరంగా టాబ్లెట్స్ వేసుకోవడం అంత మంచిది కాదని చెప్పేసి ఈ మధ్య ప్రిఫర్ చేయట్లేదు నేను టాబ్లెట్స్. అలాగా ఇప్పుడే కాదు, ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి నేను అలాగా టాబ్లెట్స్ ఎక్కువగా తీసుకోవడం మానేసినాను. ఇంక ఇప్పుడు కూడా సరే అది ఇంకా టాబ్లెట్స్ ఎందుకు స్టార్టింగ్లోనే తీసేసుకోవడం, వచ్చినాక చూద్దాంలే అని చెప్పి ఇంకా ఆ రోజు నైట్ కొంచెం గార్గల్ చేశాను, సాల్ట్ వాటర్తో అంత హాట్ వాటర్ తాగాను, సరిపోతుందిలే అనుకున్నాను. సోర్ త్రోట్ అయితే తగ్గిపోయింది, కానీ మార్నింగ్కి కోల్డ్ తీసుకుంది అనమాట. ఇంకా ఆ రోజంతా ఫుల్ కోల్డ్. ఇంకా అలాగే నైట్ ఇంకా ఈవినింగ్ అయితే చాలా చల్లగా ఉంటుంది అనమాట ఇక్కడ. ఇంకా ఈ క్లైమేట్లో మామూలుగానే బెంగళూరు చాలా వెదర్ కూల్గా ఉంటుంది, అలాంటిది ఈ వెదర్ ఈ టైంలో అయితే అసలు అడగనక్కర్లేదు. చిన్నగా చినుకులు పడుతూనే ఉంటాయి, ఇంకా ఫుల్గా చలి ఉందనమాట. అసలు బండల మీద కాళ్ళు కూడా పెట్టలేకున్నాం, అంత చల్లగా ఉన్నాయి. ఇంకా సాక్స్లు వేసుకొని తిరుగుతున్నాను నేనైతే, అంత చల్లగా ఉంది. డే మొత్తం అలా ఇలా మేనేజ్ చేసేసినా కూడా మళ్ళీ నైట్ అయ్యేసరికి ఇంకా కోల్డ్ ఎక్కువ అయిపోతుంది అనమాట ఆ చల్లదనం వలన. సో అలాగయ్యి నాకు కొంచెం ఎక్కువ అయిపోయింది కోల్డ్. అక్కడికి నేను సిట్రజిన్ తీసుకుంటూనే ఉన్నాను ఇంట్లోనే. ఇంకా అది తగ్గకపోయేసరికి ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. అప్పుడు కొంచెం తగ్గింది. వెళ్దాంలే ఈ రోజు అనుకున్నప్పటికీ తగ్గిపోయింది అనమాట. ఇంకా సరేలే అవసరం లేదని చెప్పేసి ఊరికే ఉన్నాము. ఆ రోజు మా కిందింట్లో వాళ్ళు ఒక పూజ చేసినారు, చాముండేశ్వరి పూజ చేసినారు. వాళ్ళు డిన్నర్కి ఇన్వైట్ చేశారనమాట, రండి అని చెప్పేసి. మేము వెళ్ళేసి డిన్నర్ చేసుకొని వచ్చాము. ఇంకా ఫుల్ షివరింగ్, తర్వాత అంటే నాకు తెలియకుండా ఫుల్ చేతులు కాళ్ళు ఇలా షివర్ అవుతున్నాయి. చలి అంటే చలి కాదు, అంటే ఫుల్ స్వెటర్ అంతా వేసుకున్నాను, సాక్స్ వేసుకున్నాను, అంతా వేసుకున్నాను, చలి కాదు, అది ఎందువలన అవుతుందో తెలియదు. ఇంకా సరే ఇది అంటే నాకు తెలిసిపోతే, నేను సామాన్యంగా అట్లా హాస్పిటల్ వెళ్ళను ఊరూరికనే, నాకు ఇంకా మించిపోయింది అన్నప్పుడు నేనే అడిగేస్తాను హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి. ఇంకా ఆ రోజు నేను హాస్పిటల్ వెళ్దాము అనగానే ఇంకా ఆల్రెడీ టైం 10 అవుతూ వస్తుంది. డాక్టర్ కాల్ చేస్తే ఉన్నామన్నారు. ఇంకా వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోతే ఆయన ఇలా షివరింగ్ అవుతుంది ఇట్లా అంటే సరే అని చెప్పేసి పల్స్ ఇదంతా చెక్ చేశారు. అప్పుడు తెలిసింది అంటే ఫీవర్ ఉంది అని చెప్పి. అది నాకు తెలియలేదు, లోపల ఫీవర్ ఉందన్నమాట, బయట టెంపరేచర్ అయితే ఏం కనిపించట్లేదు.
ఇంకా
అప్పుడు ఆయన టాబ్లెట్స్ అవన్నీ ఇచ్చారు. అలాగే కాల్షియం కూడా కొంచెం తగ్గితేనే ఇలా అవుతుంది. కాల్షియం సప్లిమెంట్స్ ఇప్పుడు అంటే మామూలుగా డెలివరీ అయ్యాక 6 మంత్స్ వరకే తీసుకుంటాం కదా కాల్షియం సప్లిమెంట్స్. నేనైతే అది కూడా తీసుకోలేదు, 3 మంత్స్ వరకేమో తీసుకున్నాను అంతే. నాకు టాబ్లెట్స్ అంటే అస్సలు పడదు. అందులోనూ ఇంకా టాబ్లెట్స్ వేసుకుంటే ఎలా ఉంటుందంటే అసలు రోజంతా ఏం పని చేసుకోలేము, యాక్టివ్గా ఉండలేము, చాలా నీరసంగా అలా చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది టాబ్లెట్స్ వేసుకుంటే మాత్రము. అదేదో పేషెంట్ ఫీల్ వచ్చేస్తుంది నాకు. ఇంక ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా అంతే, నేను కాల్షియం ఐరన్ టాబ్లెట్స్ ఇవన్నీ ఇచ్చేవాళ్ళు కానీ అన్నీ పక్కన పెట్టేసేదాన్ని, అస్సలు వేసుకునేదాన్ని కాదు. అంటే సిక్గా అనిపిస్తుంది ఆ టాబ్లెట్స్ వేసుకుంటే నాకు, అందుకని చెప్పేసి నేను వేసుకునేదాన్ని కాదు. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా పనులన్నీ నేనే చేసుకోవాలి, పాపని చూసుకోవాలి కాబట్టి ఆ టాబ్లెట్స్ వేసుకుంటే అసలు ఏ పని చేసుకునేకి నా చేతన అవుతుండలేదు. అందుకని చెప్పేసి టాబ్లెట్స్ మానేశాను అనమాట నేను. సో దానివల్లే అని కూడా చెప్పలేము, ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి కాల్షియం తక్కువ అవుతుంటుంది, that's quite normal. So నాకు కూడా అలానే అనమాట. ఇంక టాబ్లెట్స్ తీసుకుంటే అవ్వదనేది కూడా లేదు, చాలా మంది టాబ్లెట్స్ తీసుకునే వాళ్ళకి కూడా కాల్షియం అలా బ్రెస్ట్ ఫీడింగ్ మామ్స్కి అవుతూనే ఉంటుందంట, డాక్టర్ కూడా అన్నారు. సో వాళ్ళు ఇంకా ప్రిస్క్రైబ్ చేశారనమాట కాల్షియం టాబ్లెట్స్ వీక్లీ వన్స్, అలాగే ఎగ్ తినండి, మిల్క్ తాగండి అన్నీ చెప్పారు. నాకేమో అసలు పాలు తాగడం అంటేనే ఇష్టం ఉండదు, కానీ ఇంక ఇప్పటి నుంచి తాగాలి తప్పదు, మనం హెల్తీగా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలంటే తాగాలి కదా.
ఇంకా
అలా ఆయన ఇచ్చినవన్నీ మందులు ఇంటికి తీసుకొచ్చేసి వచ్చాక డోలో అంతా వేసుకొని పడుకున్నాను నేను. అలా ఒక 1 అవర్ పడుకున్నానో లేదో పాపకి ఫుల్ జలుబు స్టార్ట్ అయిపోయింది. తనకి ఈవినింగే కొంచెం అలా రన్నింగ్ నోస్ ఉండింది, అది నేను అబ్జర్వ్ చేసేసి తనకి డ్రాప్స్ వేసాను, అది నోస్లో వేస్తారు కదా సలైన్ వాటర్, అది వేసాను అనమాట. వేసింటే కొంచెం అప్పటికి తగ్గినట్టు అనిపించింది. సరే ఏమవ్వదులే స్టార్టింగే కదా, డ్రాప్స్ వేసేద్దామని చెప్పేసి వేసేసి పడుకోబెట్టాను. కానీ మళ్ళీ తనకు మిడ్ నైట్లో ఫుల్ నోస్ బ్లాక్ అయినట్టుంది. ఇంకా లేచి అసలు ఎప్పుడు తను అంత ఏడవలేదు, అంత ఏడుస్తుంది. నాకు చాలా భయం వేసింది, ఫస్ట్ టైం కదా తనకు కోల్డ్ అవ్వడము, నాకు కూడా తెలియదు అది ఎలా హ్యాండిల్ చేయాలా ఏంటా అనేసి.
ఇంకా ఫుల్ భయం వేసింది అనమాట. అప్పుడే 12:30 అట్లా అవుతుంది టైం. అసలు ఆ టైంలో మాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా తను అంత ఏడ్చేసరికి మాకు ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా 1 o'clock ఆ టైంలో మిడ్ నైట్ 1 o'clockలో హాస్పిటల్కి వెళ్ళిపోయాము. హాస్పిటల్కి వెళ్తే అక్కడేమో బాగా నవ్వుతూ ఆడుకుంటుంది హాస్పిటల్లో. అంటే నేను వేసిన డ్రాప్స్కి ఒక అంటే టైం పట్టింది అనమాట కొంచెం అది నోస్ అంతా క్లియర్ అవ్వడానికి. తనకు కూడా ఫస్ట్ టైం కోల్డ్ కాబట్టి నోస్ బ్లాక్ అయినప్పుడు నోటితో ఊపిరి తీసుకోవాలనేది తనకు తెలియలేదు. అందువల్ల తను ఫుల్గా ఏడుస్తుంది. తర్వాత డ్రాప్స్ అంతా వేసాక కొంచెం నార్మల్ అయ్యిందనమాట. మేము కార్లో వెళ్ళేటప్పుడు ఇంకా బయలుదేరిపోయాం కదా, వెళ్దాంలే వెళ్ళి ఇంకా డ్రాప్స్ తీసుకొద్దాము, మళ్ళీ ఎందుకు వెనక్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళి చూయించుకొని తనకు కూడా ఓరల్ డ్రాప్స్ అన్నీ ఇచ్చారు, తీసుకొచ్చాము. వచ్చేసరికి 3 అట్లా అయ్యింది. ఇంక మళ్ళీ తనకి డ్రాప్స్ అంతా వేసి తను పడుకోబెట్టేసరికి 4:30 అయిందనమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ 8:30కి అట్లా లేచేసింది. ఇంకా తర్వాత కొంచెం ఫీవరిష్గా అలా ఉండింది తనకు కూడా. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఫీవర్ది అది సిరప్ అంతా కూడా తీసుకొచ్చేసినాను నేను. ఇంకా కోల్డ్ వస్తే ఆబ్వియస్లీ ఫీవర్ వస్తుంది కదా, సో అందుకని అవన్నీ కూడా తీసుకొచ్చేసినాను. అవి కూడా వేసి తన్ని చూసుకోవడమే సరిపోయింది అనమాట. పాపకేమో తగ్గిపోయింది కానీ నాకే తగ్గలేదు. దానికి రీజన్ నేను చెప్తాను. ఇక్కడ ఒక చిన్న క్లిప్ వస్తుంది, అది చూసి ఎంజాయ్ చేయండి. అది అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అసలు. నేనేదో మా అన్నయ్య కాల్ చేశాడనమాట. ఓ పక్క వీడియో ఆన్లో ఉంది, ఒక పక్క స్పీకర్ కూడా ఆన్లో ఉంది. నేను వాడితో మాట్లాడుతూ పని చేసుకుంటున్నాను. అది నేను అదే మొత్తం ఆయిల్ అంతా ఇట్లా అంతా మెస్సీ మెస్సీ అయిపోయింది అనమాట పోపు పెట్టేటప్పుడు. అందుకే అదంతా ఇట్లా క్లీన్ చేసుకుందామని చెప్పేసి అట్లా క్లీన్ చేసుకుంటుంటే అబ్బాయి మిస్టేక్ ఆ హ్యాండిల్కి తగిలింది. అప్పుడు అది పడిపోతే ఇంకా అట్లా sudden పట్టుకొని కాపాడేశాను అనమాట దాన్ని.
అలా
చాలాసార్లు జరిగాయి మా ఇంట్లో మాత్రము. కొన్నిసార్లు అయితే పాప జస్ట్ నేను మా ఆయన చేతిలో పెట్టిపోయింటాను అతన్ని. అంటే మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు ఇంకా ఇద్దరు పడుకోయింటారు, నేను ఏదో పని చేసుకుందామని చెప్పేసి వచ్చింటాను. ఇంకా మా ఆయన బాగా నిద్రపోయింటాడు. తను లేచేసి అలా ఎడ్జెస్కి వచ్చేసింది చాలాసార్లు. అంటే స్టార్టింగ్ పిల్లోస్ పెట్టేవాళ్ళం కాదు అడ్డంగా, రాదులే అని చెప్పేసి. కానీ తను వచ్చేసేదనమాట. కొన్నిసార్లు ఎడ్జెస్లో వచ్చినప్పుడు కరెక్ట్గా వెళ్ళి అట్లా పట్టుకునేసేదాన్ని. అంటే నాకు తెలియకుండా అలా వెళ్ళిపోయేదాన్ని అనమాట. అప్పుడంతా ఒక ఫీల్, సూపర్ హీరో ఫీల్ వచ్చేదనమాట నాకు, స్పైడర్ మ్యాన్ ఫీలింగ్ వచ్చేది. అలా చాలాసార్లు జరిగాయి అనమాట మా ఇంట్లో. కానీ అవన్నీ క్యాప్చర్ కాలేదు, కానీ ఇది మాత్రం క్యాప్చర్ అయ్యింది. అందుకని చెప్పి పెడదామని చెప్పి పెట్టాను. ఇంకా నాకు తగ్గలేదని చెప్పి రీజన్ చెప్తా అన్నా కదా, ఇంకేం లేదు. నేను మెడిసిన్స్ వేసుకొని బాగా నిద్రపోయినా అంటే పాపకి టైంకి మెడిసిన్ అవన్నీ ఇవ్వలేను. అంటే ఆబ్వియస్లీ కోల్డ్ ట్యాబ్లెట్స్ కానీ ఫీవర్ ట్యాబ్లెట్స్ కానీ బాగా నిద్ర వస్తాయి కదా. నాకైతే అసలు ఇంకా ఫుల్గా నిద్ర వస్తుంది. ఆ ట్యాబ్లెట్స్ అలాంటివి ఇచ్చేసాడు తను. ఇంక అందుకని అవి వేసుకుంటే పాపకు డ్రాప్స్ ఇవన్నీ ఏం వేయలేను నైట్ టైమ్స్ అంతా లేచి. తనకు ఫస్ట్ తగ్గని తర్వాత నాది చూసుకుందామని చెప్పేసి ఫస్ట్ తనకైతే ఇప్పుడు ఏది లేదు, ఇప్పుడు అంతా తగ్గిపోయింది. నాకే లైట్గా అట్లా కోల్డ్ ఉంది, మీకు వాయిస్లో తెలుస్తుండొచ్చు కదా. సో అది కొంచెం తగ్గించుకోవాలి, ఇంకా నాది నేను కేర్ తీసుకోవాలి ఇప్పటి నుంచి. 5 డేస్ వ్లాగ్ షూట్ చేయలేదు కానీ 5 డేస్లో మొత్తం ఏమేమి జరిగిందో నేను ఇంతసేపు చెప్పిందంతా అదే జరిగిందనమాట. ఇంకా ఈ రోజు అంటే నేను వ్లాగ్ షూట్ చేస్తున్నా కదా, ఆ రోజు కూడా మార్నింగ్ పర్లేదు అనిపించింది నాకు, కొంచెం బెటర్ ఫీల్ అయ్యిందనమాట. అంటే పాపకు బాగుందంటే నాకు ఇంకా కొంచెం చాలా చాలానే కొంచెంగా చాలానే బెటర్ ఫీల్ వచ్చేసింది, నాకు కూడా తగ్గిపోయిందేమో అనేంత. లేకుంటే పాపకు బాగాలేకుంటే చాలా అంటే భయం వేసేస్తుంది నాకు. ఇంకా తనకి కొంచెం క్యూర్ అవ్వగానే నాకు కూడా రిలీఫ్ అనిపించి ఆ రోజు ఇంకా వ్లాగ్ కూడా చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ ఇంకా ఒగ్గాని చేసుకున్నాము. మా సైడ్ ఒగ్గాని బజ్జీ ఫేమస్ అనమాట. ఇంకా బజ్జీలు ఏం చేసుకోలేదు, ఎవరికి సరిగ్గా బాగాలేదు కదా, ఇంకా మళ్ళీ కాఫ్ కూడా అవసరం ఈ టైంలో అని చెప్పి బజ్జీలు ఏం చేసుకోలేదు, జస్ట్ ఒగ్గాని చేసుకొని తినేసాము. ఇంకా అదే ఒగ్గాని పులుసు ఉంటుంది కదా, అది చిత్రాన్నం I mean రైస్లో కలుపుకుంటే చిత్రాన్నం లాగా కూడా ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా దాన్నే పులిహోర తినేద్దాంలే మధ్యాహ్నంకి అని చెప్పి స్పెషల్గా వన్ టైం చేయలేదు, దాన్నే పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ తిని అలా పాపను ఆడించుకుంటూ ఉన్నాను. తనకైతే ఉగ్గు పెట్టేసినాను ఫస్టే, మార్నింగ్ చూపించా కదా. ఇంకా తనైతే ఫీవర్ అట్లా తగ్గేకి లేదు, ఎంత యాక్టివ్గా ఆడుకుంటుందో అసలు. ఫీవర్ వచ్చినా కూడా అసలు తను జస్ట్ నోస్ బ్లాక్ అయినప్పుడు మాత్రమే ఏడ్చేది, ఇంకా మిగతా టైంలో చాలా యాక్టివ్గా ఉండేదన్నమాట. అసలు తినకైనా బాగాలేంది అనిపించేది. ఫీవర్ వస్తే అసలు ఒక మూల బెడ్షీట్ వేసుకొని పడుకుంటాము. ఈ పిల్లలు చూడండి అసలు ఉన్న చోట ఉండదు మా పిల్ల అయితే. ఇంకా ఈరోజు మార్నింగే తగ్గింది ఫీవర్, అయినా ఎంత యాక్టివ్గా ఆడుకుంటూ అసలు ఉన్న కాడు వండుకోకుండా నా ప్రాణం కూడా తినేస్తుంది.
కా
ఆడుకొని ఆడుకొని తనైతే పడుకుంది. ఇంకా తనతో పాటు నేను కూడా పడుకుని పోయాను. బయట అయితే చాలా వర్షం ఉంది, ఇంకా చలికో ఏమో కానీ పడుకున్నాం ఇద్దరు పడుకుని మళ్ళీ మేము లేచింది అంటే 1:30కి ఆ టైంలో పడుకున్నాము. అంటే ఇది లంచ్ అంతా కంప్లీట్ చేసేసి పడుకున్నాము 2 o'clock అట్లా. తను 2కి పడుకుంది, నేను లంచ్ చేసేసి 2:30కి పడుకున్నాను. మళ్ళీ 4:30కి లేచాము. అసలు మాకు తెలియలేదు అంతసేపు ఎలా నిద్రపోయానని చెప్పేసి. నేను చెప్పా కదా నేను పడుకుంటే మా పాప ఎంతసేపు అయినా పడుకుంటుందని చెప్పి. ఇంకా నేను పడుకున్నాను, తను కూడా పడుకునేసింది అనమాట. లేదంటే అసలు హాఫ్ అన్ అవర్ 1 hour అలా లేచేస్తుంది. ఇంకా నేను పడుకున్నాను అని చెప్పేసి తను కూడా నాతో పాటు 4:30కి లేచింది. ఇంకా అది కూడా 4:30 అయిపోయింది కదా అని చెప్పి నేను లేస్తే తను లేచేసింది అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితేనే ఉన్న కథనే. అసలు మార్నింగ్ నుంచి బాగానే ఉన్నా కానీ అంటే ఇంక అన్ని రోజులు అసలు ఏంది ఇంట్లో ఏంది పని చేసుకోలేకపోయినా, అసలు కిచెన్లో ఇప్పుడు కూడా చూడండి కిచెన్లో ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయి. అసలు చాలా చిరాకు చిరాకుగా ఉంది నాకైతే. ఎంత యాక్టివ్గా ఉండేదాన్ని అసలు ఇలా ఉంటుంటే నాకే నచ్చట్లేదు. కానీ అవన్నీ చేసుకోవడానికి నా బాడీ కోఆపరేట్ చేయట్లేదు, మెయిన్ థింగ్. ఏం చేస్తాం, బాగాలేనప్పుడు ఇవన్నీ కామనే కదా. కానీ నాకేంటంటే మెయిన్గా అట్లా బాగాలేనప్పుడే ఇల్లంతా క్లీన్గా ఉండి ఎక్కడెక్కడ పనులు కరెక్ట్గా జరుగుతుంటే నాకు అది కొంచెం రిలాక్సేషన్ ఇస్తుంది. కానీ ఇప్పుడు ఎక్కడ పనులు అక్కడే ఉంటున్నాయి, నాకేమో బాడీ కోఆపరేట్ చేయట్లేదు, అది ఇంకాస్త నాకు సిక్ చేసేస్తుంది. ఇంకా అదైతే వేరే మార్గం అయితే లేదు దానికి. మొన్న నిన్న అంతా అయితే జే లీవ్ పెట్టుకొని నాకు కొంచెం హెల్ప్ చేశాడు. అసలు నాకు అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకునే కానీ వంట చేసుకునే కానీ అస్సలు ఓపిక ఉండేది కాదు. ఇంకా నాకు అసలు బయట తిండి అయితే చెప్పకూడదు. అసలు సిక్ ఉన్నప్పుడు నన్ను అడిగితే బయట తిండి తినకూడదు అనిపిస్తుంది. ఇడ్లీ సాంబార్ కూడా తెచ్చుకొని తినేంత చెత్త ఫుడ్ ఇక్కడ, అది కూడా తినలేమన్నమాట. ఇడ్లీ సాంబార్ కూడా తినలేము. తెచ్చుకుంటే మంచి హోటల్లో తెచ్చుకోవాలి, ఒక 100 రూపాయలకో 2 ఇడ్లీలు అట్లా వస్తాయి, అలాంటివి తెచ్చుకొని తినాలి. లేదంటే అసలు ఈ స్ట్రీట్ ఫుడ్ అయితే అస్సలు తినలేకపోతున్నాం ఈ మధ్య. అసలు ఏమైందో ఏమో కానీ ఇడ్లీ సాంబార్, ఇడ్లీ అయితే పుల్లగా ఉన్నాయి, అసలు పిండి అస్సలు ఫ్రెష్షే లేదు. ఇంకా దోశలు తింటే ఇంకా లేని సిక్ అంతా వస్తుంది, ఇంకా ఆల్రెడీ సిక్లో ఉన్నాం కాబట్టి అని చెప్పి ఇంకా దోశలు గీసలు ట్రై చేసేకి పోలేదు. కానీ ఇడ్లీ తెచ్చుకున్నాం ఫస్ట్ డే, అసలు ఇడ్లీనే కాదు అవి పుల్లగా ఏడ్చినాయి. ఇంకా సాంబార్ అయితే అసలు దానికన్నా వేడి నీళ్ళు నయం అనిపించింది, అంత ఘోరంగా సచ్చింది ఈ మధ్య అయితే ఫుడ్ బెంగళూరు. నాకైతే చాలా కోపం వస్తుంది. ఇంత సిక్లో ఉన్నప్పుడు కనీసం ఒక రసం ఒక పప్పు తెచ్చుకొని తిందామన్నా కూడా బయట దొరకకుండా ఉన్నాయి. మొత్తం బెంగళూరే ఇలా ఉందో లేకుంటే మా ఏరియాలో ఇలా ఉందో నాకు అసలు అర్థం కాలేదు. ఇంకా తప్పక 3 పూట్ల ఇంట్లోనే వండుకొని తిన్నాం, బాగాలేదన్నా కూడా ఇంక ఇంట్లో వండుకొని తింటున్నాము కానీ బయట తినట్లేదు.
ఇంకా ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ అలా ఫీవరిష్గా అలా స్టార్ట్ అయిపోయింది నాకు. ఇంక టాబ్లెట్ వేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ నేనైతే తినేసాను. ఇప్పుడు పాప పడుకొనేసింది అనమాట ఆడుకొని ఆడుకొని. ఇంకా టైం అప్పుడు 8 అవుతుంది. తను లేచాక మళ్ళీ తినిపిస్తాను, ఎందుకంటే బనానా ఇచ్చినాను నేను ఈవినింగ్, అందుకనే తను ఆకలి వేయలేదు పడుకునేసింది. తనేం ఎక్కువసేపు పడుకోదు, ఇప్పుడు 8:30కి అట్లా లేచేస్తుంది, అప్పుడు తనకు తినిపించేస్తాను. ఇంకా టొమాటో రసం పెట్టినా అనమాట, కొంచెం మిరియాలు ఎక్కువగా వేసి, కోల్డ్ ఉంది కదా ఇద్దరికి, సో ఇలా మిరియాలు ఎక్కువగా వేస్తే కొంచెం బెటర్ అని చెప్పేసి చేసినాను. అలాగే అలా సిక్గా ఉన్నప్పుడు ఇలా లైట్ ఫుడ్ బెటర్ కదా, కడుపుకి మనకి ఈజీగా డైజెషన్ అవ్వడానికి అంతా, అందుకని చెప్పి మిరియాల చారు ఇలాగ టొమాటో రసం ఇలాంటివే చేసుకొని తిన్నాము. ఇంకా పాప కూడా ఇష్టంగా తింటుంది ఇలా రసం అలాంటివి చేస్తే. తనకు కొంచెం నెయ్యి వేసి పెట్టామంటే చాలా బాగా తింటుంది, తనకి నెయ్యి అంటే ఫేవరెట్ అనమాట. ఇంకా అందులోనూ వాళ్ళ నానమ్మ తన కోసమే హోమ్ మేడ్ గీ తీసుకొస్తుంది, తనైతే చక్కగా తినేసి పడుకునేసింది మెడిసిన్స్ అన్నీ వేసుకొని. ఇంకా నేను కూడా మెడిసిన్స్ వేసుకొని పడుకునేసాను.
ఈ రోజైతే ఇలా గడిచింది. తొందరగా ఈ సిక్నెస్ అంతా తగ్గిపోయి మా హెల్త్ అంతా తొందరగా కోలుకోవాలని చెప్పేసి మీరు కూడా బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మాకు. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకో వీడియో లేట్ అయితే చేయను, మేబీ తొందరగానే పెట్టేస్తాను. ఈరోజు ఫ్రైడే కదా, యాజ్ యూజువల్ నెక్స్ట్ సండే అయితే వ్లాగ్ వస్తుంది. Until then stay tuned and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఎవరైనా న్యూ వ్యూవర్స్ ఉంటే. So please do like and subscribe my channel. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.